కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. బిలకూట క్షేత్రం కొండబిట్రగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలకు విచ్చేయు భక్తుల సౌకర్యార్థం 30 ప్రత్యేక బస్సులను నడుపుతామని ఏపీఎస్ఆర్టీసీ కావలి డిపో మేనేజర్ రాపూరు శ్రీనివాసులు తెలిపారు. ఈసారి తెప్పోత్సవం, గరుడ సేవ, కళ్యాణోత్సవం శుక్ర, శని, ఆదివారాలలో వచ్చినందున గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఎక్కువ మంది భక్తులు రావచ్చని అంచనాకు వచ్చామని, అందువలన గత సంవత్సరం 24 ప్రత్యేక బస్సులు నడపగా ఈ సంవత్సరం 30 బస్సులు నడుపుతున్నామని అన్నారు. ఈ నెల 22, 23, 24 తేదీలలో బస్సులు భక్తులు, ప్రయాణికులకు 24 గంటలు అందుబాటులో ఉంటాయని ఆయన పేర్కొన్నారు.